కోట మండలం అల్లంపాడు పంచాయతీలోని చీకల దిబ్బ గ్రామస్తులు గ్రామంలో ఎవరైనా చనిపోతే శ్మశాన వాటికకు వెళ్లనీయకుండా కొంతమంది ఆక్రమణదారులు అడ్డుకుంటున్నారని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వనబాక కోటేశ్వరరావు.
కోట తహసీల్దార్ జయజయరావుకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోట మండలంలోని అల్లంపాడు పంచాయతీకి చెందిన చీకళ్ల దెబ్బ గ్రామంలో కడాలవాగు లోయను కొంతమంది ఆక్వా రైతులు ఆక్రమించి రైతులను ఇబ్బందులు పెడుతున్నారన్నారు. కొంతమంది రైతులు ఆక్వా సాగు చేయలేని పక్షంలో పంట పొలాలు వేసుకున్నారని పేరు పైరు కోతకు వచ్చిన సమయంలో ఆక్వా రైతులు వారిపైన కోత కోయనీయకుండా అడ్డుకుంటున్నారని తెలియజేశారు. ఈ సమస్యపై కోట మండల తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేయడం జరిగిందని ఆయన తెలియజేశారు. సానుకూలంగా స్పందించిన కోట మండల తహసీల్దార్ బాధితులకు న్యాయం జరిగే విధంగా చూస్తామని హామీ ఇచ్చారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. పట్టణంలో తహసీల్దార్ కార్యాలయ
ఇప్పుడు ఏమంటే పైరు వేసుకునే లేక ఆడ క్లోజ్ చేసాడు. అప్పుడు వస్తుంది దారిని బీడు ఉండింది అది కడల వాగది.
కడ కడల వాగు
ఇదిగో వాగులేంచి పోతున్నాము, వ్యవహారాలకు వచ్చారు మన మీదకి. ఆడ దిగిపోడిపో దిగబడిపోతా బండి.
కావాలని తోచేసినారు. ముప్పై సంవత్సరాల నుంచి బీడే ఉండింది ఇది.
ఇప్పుడు కావాలంటే ముప్పై యాభై సంవత్సరాలు కూడా బీడే వదిలేసాము.
బీడు పెట్టుకోని కావాలని చేశారు.
ఇప్పుడు పైరు వచ్చేటప్పటికి మళ్ళీ బీడి పెట్టేసేదంటే మళ్ళీ కట్టబోసేసా.
వాళ్ళు పైరు పైరు కోసే కాలికి ఈ తోపటి చేశారు. మీరే న్యాయం చేయాలా?
ఆ న్యాయం ఏదో చెప్పండి, మీరే తీర్మానం చేయండి.
ఈ ఈవిడ కాడ పోయి చెప్పైనా ఈ తోపటి ఈ తోపటి అని అంటున్నారు. మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
ఆయన మా దిక్కులో నాయన మాకు అద్దె ఉంటుంది చాలా, మాకు ఆడ పని కూడా లేదు.
చెప్పండి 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 వెళ్ళబాకు చెప్పండి. చెప్పండి.
సమస్య చెప్పనైనా.
చెప్పండి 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 వెళ్ళబాకు చెప్పండి. చెప్పండి.